నమస్కారం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సుచరిత.
మే 1వ తారీఖు నుండి గురుగ్రహ మార్పులు జరగబోతున్నాయి కదా, మరి దాని మూలంగా మకర రాశి వారికి ఎట్లా ఉండబోతుంది చెప్తారా?
బ్రహ్మాండంగా ఉండబోతుంది. మనకి మే 1 రావడమే ఆలస్యం 2024 సంవత్సరంలో. అక్కడి నుంచి గురుడు జంప్ చేస్తున్నాడు వృషభ రాశిలోకి సంచారం, ట్రాన్సిట్. ఈ ట్రాన్సిషన్ కోసం మొత్తం తెగ వెయిట్ చేస్తున్నారు సంవత్సరాలు సంవత్సరాలుగా. ఏలినాటి శని జరుగుతూ బాధల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి వాళ్ళు బాధలు పడుతూ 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 వచ్చారు ఇప్పుడు దాకా. ఇప్పుడు ఒక్కసారిగా రెక్కలొచ్చిన పిట్టల్లాగా, రెట్టలొచ్చిన పక్షుల్లాగా ఎగిరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మనకి ఎంతవరకు అర్ధాష్టమంలో ఉండి సకల కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక బాధలు చూపించినటువంటి గురుగ్రహం మంచి స్థానంలోకి వచ్చి గురు బలం పెరుగుతోంది. ఇక ఈ మకర రాశి వారికి ధనస్థానంలో ఉన్నటువంటి శని తర్వాత చక్కగా ఈ రాహు బలం అత్యధికంగా ఉంది. అంటే మనం మొత్తం మూడింటిని కనుక చూసుకుంటే ఇటు శని బలము ఉంది, ఆ తర్వాత ఇక్కడ రాహు బలము కూడా చాలా బాగుంది, అండ్ గురు బలం కూడా బ్రహ్మాండంగా కాబోతోంది. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో ఎటువంటి వారికైనా సరే ప్రమోషన్స్ రావడం అనేటటువంటిది జరుగుతాయి. కొత్తగా ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు జరుగుతాయి. టెంపరీ అండ్ కన్సాలిడేటెడ్ బేసిస్లో కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా కాంట్రాక్ట్ వాళ్ళకి ఉద్యోగాలు పర్మనెంట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో టెన్షన్, వర్క్లోడ్ ఎక్కువైపోయిందండి, మా యాజమాన్యాలు మాకు ఎక్కువ ఇచ్చేస్తున్నారంటే వాళ్ళు ఎంత ఇచ్చినా సరే సమర్థవంతంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఆ టార్గెట్ను పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే మనకు అందరికీ కావాల్సింది డబ్బు. ఇదంతా ఎందుకయ్యా బాబు డబ్బు గురించి చెప్పు అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఉంటారు. వీళ్ళందరికీ కూడా ధనస్థానంలో శని బ్రహ్మాండమైనటువంటి ఆదాయాన్ని ఇస్తాడు. అప్పుల బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు అప్పులు తీర్చేస్తారు, అంత ఆదాయం వస్తుందన్నమాట. అంటే పని పాట చేయకుండా దుప్పటి కప్పుకొని పడుకొని నాకు మీరు చెప్పారు కదా స్టూడియోలో వచ్చేస్తుందని, నాకు రాలేదంటే కుదరదు. హార్డ్ వర్క్ విపరీతంగా చెయ్యాలన్నమాట. ఈ విధంగా మనకి ఈ మకర రాశి వాళ్ళకి టీఏలు, ప్రైవేట్ ఉద్యోగస్తులకు కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కానీ ఇద్దరికీ కూడా రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు, ఇన్సెంటివ్స్, బోనస్లు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి తిరిగి వచ్చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఇక ఈ మకర రాశి వాళ్ళకి పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం బకాయిలు అనేటటువంటివి తిరిగి వచ్చేస్తాయి. అయితే ఈ 12 రాశుల్లో కూడా అత్యధికంగా లాభపడేది ఈ మకర రాశి అనమాట. వన్ ఆఫ్ the team ఆ మూడిట్లలో బాగుపడేటటువంటి త్రయం రాసుల్లో ఇది నెంబర్ 1 స్థానంలో ఈ యొక్క మకర రాశి ఉంటుంది.
మరి విద్యార్థులకి అప్పుడే చదువు పూర్తి చేసుకుని కొత్తగా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది చెప్తారా?
ఈ యొక్క విద్యార్థులు ఇంతవరకు చదవట్లేదు అసలు. వాళ్ళు చదవకపోవడం వల్ల మార్కులు సరిగ్గా రావట్లేదు. ఒకవేళ చదివితే వన్ డే బ్యాటింగ్, ఆ ముందు రోజున ఆల్ ఇన్ వన్ గైడ్ చదవడం అనే విధానంలో చదివారు. ఇప్పుడు అట్లా కాదు. సబ్జెక్టివ్ ప్రిపరేషను, కాన్సెప్షువల్ ప్రిపరేషన్ మేము చేయాలి అని చెప్పేసి వాళ్ళకి ఒక శపథం చేసుకుని చక్కగా వీళ్ళ సబ్జెక్ట్ని మేము ఇంప్రూవ్ చేసుకోవాలా, కాన్సెప్షువల్ లెర్నింగ్ చేయాలి అనేటటువంటి ఆలోచన ఈ విద్యార్థులకు వస్తుంది. వచ్చి తప్పకుండా వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా చదువుతారు. ఎంత చదివితే అంత ఎక్కువ మార్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్, IELTS ఇలాంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా క్లియర్ చేసి మరి విదేశీయులు వీళ్ళు కోరుకున్న చోట్ల, కోరుకున్న దేశాలలో వీళ్ళకి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు కోరుకున్నటువంటి కోర్సుల్లో వీళ్ళకి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి డబ్బు కూడా ఇంతకుముందు అంత ఖర్చు పెట్టాల్సి వచ్చేది. ఇప్పుడు మకర రాశి వాళ్ళకి అంత పెద్ద డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లేకుండా వీళ్ళందరికీ కూడా పనులు పూర్తవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇంతవరకు కూడా మకర రాశి వాళ్ళు ఇప్పటి వరకు ప్రమోషన్స్ కొట్టేశారు, చక్కగా అప్పులు చేసి ఇల్లు కొనేశారు. అవన్నీ కూడా ఈఎంఐలు కడుతున్నారు వీళ్ళు. ఇటువంటి వాళ్ళంతా కూడా భార్యాభర్తలు కొంచెం దూరంగా ఉంటున్నారు. అంటే భర్త ఒక చోట సెంట్రల్ గవర్నమెంట్ జాబు, భార్య ఒక చోట సెంట్రల్ గవర్నమెంట్ జాబు, కాబట్టి వేరే రాష్ట్రాల్లోనే ఉంటున్నారు. అలాగే భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఉన్నటువంటి వాళ్ళు ఏవైతే ఈ యొక్క వివాదాలు ఉన్నాయో అటువంటి వాళ్ళు కూడా వేరే వేరే ఇళ్లల్లో ఉండడం, వేరే వేరే ఓళ్ళల్లో వేరే వేరేగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా ఆగిపోయి చక్కగా వీళ్ళందరూ కూడా ఒక ఇంట్లో ఒక చోట ఒకే రూఫ్ కింద ఉండేటటువంటి సమయం వచ్చేసింది. కాబట్టి కోర్టు సమస్యల్లో ఎవరైతే ఈ మకర రాశి వాళ్ళు ఇంతకాలం ఇన్ని సంవత్సరాలుగా లాయర్ల ఫీజులు కట్టుకుంటూ బాధపడుతూ ఉన్నారో, భార్య తరపున భార్య మీదే గొడవలు, ఆ భార్య కేసు పెట్టిందనో లేకపోతే సివిల్ కేసెస్ అనో వీళ్ళందరికీ కూడా రిలీఫ్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఈ గురు మార్పు తర్వాత, ఈ మే 1 తర్వాత జరుగుతాయమ్మా.
సంతాన సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్న వారికి ఎలాంటి పరిష్కారాలు ఉంటాయి?
ఇప్పుడు దాంపత్య సమస్యలు అనేటటువంటివి అణిగిపోతాయి, భార్యాభర్తలు కలిసిపోతారు, కాబట్టి ఆ ప్రాబ్లం ఏం లేదు. ఇక సంతానం సమస్యల దగ్గరికి వచ్చేసరికి సంతానం అనేటటువంటిది ఇంతకాలంగా లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి ఇంతవరకు ఫర్టిలిటీ సెంటర్స్ చుట్టూ తిరగడం, డాక్టర్ల చుట్టూ తిరగడం, ఆయుర్వేద మందులు ఏ మందులు కావాల్సి ఆ మందులు మింగడం, ఇలాగ అనేకమైనటువంటి ప్రక్రియలు చేసుకుంటూ వచ్చారు. ఇవన్నీ కూడా ముగింపు అనేటటువంటివి ఉన్నాయి.
సినీ రంగము మరియు రాజకీయ రంగాల వారికి ఎట్లాంటి పరిష్కారాలు ఉంటాయి?
రాజకీయ రంగాన్ని కనుక మనం తీసుకుంటే మకర రాశి వాళ్ళు రాజకీయ రంగంలో రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా వాళ్ళు ఎలక్షన్లో గెలవడం, ప్రత్యక్ష ఎలక్షన్లో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా వీళ్ళు గెలవడం, ఇలా ముందుకు వాళ్ళు వెళతారు. అలాగే నామినేటెడ్ పోస్టుల్లో కూడా వీళ్ళు సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రెండో కానీ రానటువంటి పక్షంలో వీళ్ళు ఏం చేస్తారు, ఈ యొక్క మనకి ఈ జిల్లా అధ్యక్ష పదవులు, ఆ తర్వాత రాష్ట్ర అధ్యక్షుల పదవులు, అలా పార్టీలో వీళ్ళు ఏదో ఒక పోస్ట్ అనేటటువంటిది పొందడం జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క రాజకీయ నాయకులు గెలిచి సీఎంలు కూడా అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి, పిఎంలు కూడా అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు చేసుకోవాల్సినది ఏమిటంటే చక్కగా, అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగానూ మన దేశానికి సంబంధించింది కాదు కాబట్టి పిఎంలు ఎంతోమంది ఉన్నారు మనకు, 160 దేశాలు పైన ఉన్నాయి. ఆ 160 దేశాల్లో మకర రాశి వాళ్ళు వందల వందల మంది ఉన్నారు. కాబట్టి వీళ్ళందరి గురించి మనం చెప్తున్నాం, అంతేగాని ఇక్కడ కాలమాన పరిస్థితిని బట్టి అని కాదు. అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా టాప్గా ఎదగడం, సినిమా రంగంలో చక్కగా మీరు సాహిత్యం రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చక్కగా గుర్తింపు ఇవన్నీ కూడా రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్న వాళ్ళకి మంచి గుర్తింపు రావడం, మంచి డబ్బులు రావడం, సినిమా హీరోయిన్లందరికీ కూడా మంచి అదనపు ఆదాయాలు, డబ్బులు, బిజినెస్లు, వేరే వేరే బిజినెస్లు హీరోలంతా కూడా పెట్టడం, విదేశాల్లో పెట్టడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయమ్మా.
వ్యవసాయం మరియు చేనేత పరిశ్రమల వారికి ఎలా ఉండబోతుంది?
మకర రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. రైతులకిను చేనేత బిజినెస్లు చేసేటటువంటి వాళ్ళు, వీళ్ళకే కాదు వ్యవసాయదారులకే కాకుండా చేపల రొయ్యల చెరువుల బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా బ్రహ్మాండంగా క్లిక్ అవుతారు. అలాగే చేనేత పరిశ్రమలన్నీ కూడా మంచిగా చేసి భాగ్యంలో ఉన్నటువంటి కేతు వీళ్ళకి అనేకమైనటువంటి అదృష్ట ఫలితాలని ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట.
మరి వారికి ఏమన్నా ప్రత్యామ్నాయాలు, ఏమన్నా విశేష పూజలు ఏమన్నా చెప్తారా?
వీళ్ళకి మకర రాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ముందుగా మనం ఎప్పుడు చేసినా సరే ఏలినాటి శని బ్యాలెన్స్ చేసుకోవాలి. కాబట్టి మనం శని పూజ, శని స్తోత్రాలు చేసుకోవాలి. ఏలినాటి శని దోషం పోవడానికి శనికి జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు. ఆ తర్వాత అదంతా అయిపోయిన తర్వాత ఏ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయడం, ఈ శనివారాలు, ఆ తర్వాత శనీశ్వరుడికి చక్కగా తైలంతో అంటే నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోవడం, అదేవిధంగా ఈ యొక్క శనికి తైలాభిషేకం చేయడము, ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో జపించడము, శనికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి నల్ల నువ్వులతో నల్ల నువ్వుల్ని నల్లని గుడ్డని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా ఈ వీళ్ళంతా కూడా ఈ మకర రాశి వాళ్ళు ఈ యొక్క గురుమార్పు తర్వాత 2024 సంవత్సరంలో పెట్టరేగిపోతారు, డెవలప్ అయిపోతారు.
ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలమ్మా.